Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు స్నాక్స్గా చూడండి, గోధుమ పిండి కొద్దిగా మైదా పిండి వేసి ఎంత బాగా చిప్స్ అయితే చేశానో ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి. చూడండి ఎంత బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా. ఒక్కటి కనుక తింటే ఇంకా తినాలనిపిస్తాయి ఫ్రెండ్స్. డబ్బాలో కనుక వేసి పెడితే ఒక నెల అయినా అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి. ఎలా చేయాలో చూపిస్తాను, చాలా సింపుల్. రండి చేద్దాం చిప్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి, చిప్స్లకైతే నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇదే కప్పుతో గోధుమ పిండి ఇందులో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే కప్పుతో చూడండి మైదా తీసుకున్నాను. మీరు కావాల్సి ఉంటే ఉత్త గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఈ గో మైదా కనుక వేస్తే చాలా బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చిప్స్ అయితే. ఇప్పుడైతే నేను ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. కొద్దిగా అయితే చూడండి బాగా ఇలా కరివేపాకు తరుక్కున్నాను, కొద్దిగా కారం, కొద్దిగా సాల్టు, కొద్దిగా వామ్ అయితే కావాలి. చూడండి కొద్దిగా వాము తీసుకున్నాను. ఇప్పుడైతే పిండి అయితే కలుపుకుందాము. ముందుగా అయితే చూడండి గోధుమ పిండి ఇందులో వేసేసుకుంటున్నాను. ముందుగా జల్లించుకోవాలి ఫ్రెండ్స్ పిండిని. నేనైతే జల్లించుకొని వేసుకున్నాను. ఇక్కడ చూడండి మైదా కూడా ఇందులో వేసేసాను. చూడండి మైదా కూడా అంతా వేసేసాను. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు వేసుకుందాము, కారము సాల్ట్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి కొద్దిగా ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. వేడి ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక రెండు మూడు స్పూన్లు వేడి ఆయిల్ వేసుకోవచ్చు. మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేడి చేసి వేసాను. ఇప్పుడు అంతా బాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ చాలా వేడిగా ఉంది, చెయ్యి అయితే పెట్టకూడదు. ఈ విధంగా అంతా కలిసే వరకు బాగా కలిపెట్టేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత చూడండి నేను కొద్దిగా వాము అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. వామును బాగా ఇలా నలుపుకోవాలి. నలుపుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వేసేసుకొని చూడండి అంత చేత్తో బాగా ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ అంతా పిండిలో కలిసే వరకు ఇలా మనం పట్టుకుంటే ముద్దలా రావాలి ఫ్రెండ్స్. అంతవరకు ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడైతే చూడండి ఆయిల్ పిండిలో బాగా ఇలా కలిసే వరకు అయితే కలిపేసాను. చూడండి ఇలా పట్టుకుంటే ఉండలాగా ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఈ విధంగా రావాలి. ఉప్పు కారం వేసిన కరివేపాకు వాము అన్నీ వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కొద్దిగా గట్టిగా, సాఫ్ట్గా అయితే ఉండకూడదు, కొద్దిగా గట్టిగా కలుపుకుందాము. ఇలా నీళ్ళు వేసుకుంటూ ఒకసారి పోసుకోకూడదు ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన చపాతీ పిండిలా కలిపేసుకుందాము. చూడండి నేనైతే ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇలా గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్, స్మూత్గా అయితే ఉండకూడదు. ఇప్పుడు ఈ విధంగా గట్టిగా కలిపేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇలా కొద్దిగా నానబెట్టుకోవాలి.
చూడండి, గిన్నెని ఇలా పెట్టుకొని మూత వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుందాము. ఈ లోపల మన ఆయిల్ అయితే హీట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా నానబెట్టేసుకొని తీసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి పిండిని. కలిపేసుకొని ఇప్పుడు మనం ఇలా ఒక నాలుగు ముద్దల్ని ఇలా చేసేసుకుందాము. మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నాలుగు చేసేసుకొని పొడి పిండి వేసుకొని అయితే చపాతీలాగా చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసుకొని మనం చపాతీలాగా రౌండ్గా తిప్పుకోవాలి, రుద్దుకోవాలి. కొద్దిగా పల్చంగా చపాతీలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి చిప్స్లు చాలా బాగా వస్తాయి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ విధంగా అయితే రుద్దేసుకున్నాను. మన పరాటా మందంలో అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ విధంగా సైడ్ అంతా తీసేస్తున్నాను ఫ్రెండ్స్. అంతా ఇలా తీసేసుకుందాము. మళ్ళీ ఇదైనా కట్ చేసేసుకోవచ్చు, ఇదైతే వేస్ట్ అయితే కాదు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తీసేసుకొని మన ఇష్టం ఫ్రెండ్స్, ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే చూడండి ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇవి మధ్యలో ఇలా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే సైడ్ అయితే కట్ అవ్వకూడదు, ఈ విధంగా ఉండాలి. చూడండి, అన్ని విధంగా చేసేసుకుందాము. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకోటి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇది కూడా ఇలాగే చేసుకుందాము. పలచగా రుద్దుకోవాలి. మనకి ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పెద్ద పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలాగనగా చేసి పెడితే చాలా బాగుంటాయి. నెల రోజులైనా అలాగే ఉంటాయి డబ్బాలో. చపాతీ కంటే కొద్దిగా మందంగా అయితే ఉండాలి. చూడండి, ఇది కూడా ఇలా సైడ్లో తీసేసుకుందాము. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా సింపుల్. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఒకటి చూపిస్తున్నాను.
ఇటు అటు కింద పైన వదిలేసి మధ్యలో కట్ చేసుకోవాలి. ఇందాక చూపించిన విధంగానే చూడండి, అన్నీ ఇలాగే చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ కూడా ఈటెక్కిపోతుంది, అన్నీ అయితే వేసేద్దాము. చూడండి ఎలా చేసుకోవాలి, ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. చూడండి అన్నీ అయితే నేను ఇలా కట్ చేసుకొని గిన్నెలు అయితే ఒకసారి వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఇవైతే అంటుకోవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ కూడా ఈటెక్కిపోయింది బాగా. ఇప్పుడైతే అన్నీ ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఆయిల్ కూడా బాగా అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాము. బాగా ఇలా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ అయితే ఇందులో వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలకి స్నాక్స్గా టీ టైంలో తినడానికి అయితే చాలా బాగుంటాయి. డబ్బాలో వేసి పెడితే నెల అయినా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ ఇలా తిప్పి వేసుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం పెద్ద పెనం అయితే తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. నేను చిన్నది పెట్టుకున్నాను, కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మంచి కలర్ అయితే వస్తున్నాయో. కొద్దిగా కలర్ అయితే రావాలి ఫ్రెండ్స్. చూడండి ఇంకా కొద్దిగా బబుల్స్ ఉన్నాయి కదా, బబుల్స్ ఆగిపోయే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మంచి కలర్ అయితే వచ్చింది. బబుల్స్ కూడా కొద్దిగా ఆగిపోయాయి చూడండి. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ కనుక కాలితే మాడిపోతాయి. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చింది బిస్కెట్ లాగా. అన్నీ అయితే తీసేసుకొని ఇంకొక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఇవి కూడా తీసేసుకొని ఇంకో ట్రిప్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో ట్రిప్ కూడా వేసుకుందాము. కొద్ది కొద్దిగా ఇలా విడిపోతాయి, అంటుకున్నా ఏం కాదు, అన్నీ విడిపోతాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత బాగా విడిపోతున్నాయో అండి. అన్నీ అంటుకొని ఉన్నాయి కదా, అన్నీ అయితే విడిపోయాయి చూడండి. ఇవి కూడా ఇదే కలర్ వచ్చే వరకు ఇలాగే ఫ్రై చేసుకుందాం. చూడండి ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. చూడండి మంచి కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం ఫ్రెండ్స్. అన్నీ ఇలాగే కాల్ చేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అన్నీ అయితే తీసేసుకుంటున్నాను ఇవి కూడా ఫ్రెండ్స్. చూడండి అన్నీ అయితే విధంగా కాల్ చేశాను. నాకైతే ఆ పిండికి ఇన్ని అయితే వచ్చాయి, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి ఎలా అనిపించాయో మీకైతే నాకైతే కామెంట్లు అయితే తెలపండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.